వంట తప్ప మీకేం చేయరు అందుకోసం దయచేసి మీ ఓటు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులలో బిఆర్ఎస్ఏ గెలవాలి అంకుశంలాగా పనిచేయాలి ప్రజల కార్యక్రమాలు నెరవేరాలి నేను ఒకటే మాట మీకు హామీ ఇస్తా ఉన్నా బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం తెలంగాణ ప్రయోజనాల కోసం ఉద్యమంలో మీ దీవెనతో విజృంభించి పోరాడి తెలంగాణ సాధించినాం మీరు అధికారం ఇస్తే పదేళ్ళు అన్ని వర్గాల ప్రజలను కడుపులో పెట్టుకొని కాపాడుకున్నాం అనేక మందిని కాపాడుకున్నాం ఇలావన్నీ నా కళ్ళ ముందే పోతూ ఉంటే రైతులు గోచపడతా ఉంటే పంటలు కొనకపోతూ ఉంటే బోనస్ దక్కకపోతూ ఉంటే చూసి చాలా బాధ కలుగుతూ ఉంది నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా నేను బతికున్నన్ని రోజులు తెలంగాణ ప్రజలకు మంచి జరగడం కోసం పోరాటం చేస్తే తప్ప నోరు మూసుకొని కూర్చోను అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా వందకు వంద శాతం బీఆర్ఎస్ మీతో ఉంటుంది మీ ప్రయోజనాల కోసం ఉంటుంది పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం కాబట్టి అన్ని రకాల ప్రజల యొక్క హక్కులు కాపాడడానికి మీ వెంట ఉంటుంది అని నేను మనవి చేస్తా ఉన్నా ఈ రెండు పార్టీల వ్యవహారం మీరు చూసినారు మొన్నటి దాకా బీఆర్ఎస్ పుణ్యానికి గెలిచిన వ్యక్తి రంజిత్ రెడ్డి మీకు తెలుసు ఏం తక్కువ చేసినాం రంజిత్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇవ్వలేదా గౌరవించలేదా గెలిపించలేదా అని నేనే వచ్చి ప్రార్థిస్తే మీరే ఓటేయలేదా ఇలా ఎందుకు పార్టీ మారిండు రంజిత్ రెడ్డి దేనికోసం మారిండు ఆయన మన తిరుగుడు పువ్వా అధికారం ఎటువంటి తిరుగుతాడా దయచేసి ఆలోచన చేయాలి ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఎవరికి తెలిసిన వాళ్ళు కాదు బీజేపీ తరఫున నిలబడ్డాయినా కానీ ఇలా కాంగ్రెస్కి వెళ్ళి వచ్చేదైనా కానీ ఏ కారణం మీద పోయిండు రంజిత్ రెడ్డి ఎందుకు పోయిండు ఎందుకు పోయిండండి అధికారం కోసమా పదవుల కోసమా పైరవిల కోసమా దయచేసి దానికి మీరే సమాధానం చెప్పాలి ఈ విధంగా ఉన్న వాళ్లకు దీటైనటువంటి దెబ్బ మీరు కొట్టాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ చెప్పింది అన్ని పంటలు కొంటాం ప్రతి పంటకు బోనస్ ఇస్తాం జొన్నలు కొంటాం కందులు కొంటాం వడ్లు కొంటాం మక్కలు కొంటాం అని చెప్పినారు వానకాలం పంటలకు కానీ ఇయ్యలే ఇలా యాసంగి కూడా కొనుగోలు స్టార్ట్ అయినాయి ఇస్తారా ఇయ్యరా ఇయ్యకపోతే ఊకుందామా యుద్ధం చేద్దామా యుద్ధం రెండు రకాలుగా చేయాలి పంట కొనుగోలు కేంద్రాలు కడ చేయాలి అక్కడ పందన స్పందన రాకపోతే ఐదు వందల రూపాయలు కట్టియకపోతే ఓట్ల డబ్బాలు గుద్దుడు గుద్దితే డిపాజిట్ రాకుండా ఊడగొట్టాలి